తీసుకొని వచ్చాం, స్టాప్ తెచ్చాం. ఇప్పుడు అమృత్ భారత్ తెచ్చాం, స్టాప్ తీసుకొని వచ్చాం. కానీ నాకు ఇంకా పెద్దగా ఉంది. మన శ్రీకాకుళం జిల్లా నుంచే ట్రైన్ మొదలవ్వాలి. అవసరమైతే హైదరాబాద్ వరకైనా మనం తీసుకొని వెళ్ళాలి, అవసరమైతే తిరుపతి వరకైనా కూడా తీసుకొని వెళ్ళాలి. అది నా తాలూకా కల. మన జిల్లా నుంచి ఎందుకు మొదలు కాకూడదు? అమృత్ భారత్ స్టేషన్, అమృత్ భారత్ ట్రైన్ ఇప్పుడు చూస్తున్నాం. అడుగు దూరంలో, ఇచ్చాపురం అడుగు దూరంలో బరంపూర్ స్టేషన్ నుంచి మొదలవుతుంది. బరంపూర్ నుంచి మొదలవుతున్నటువంటిది మన జిల్లా నుంచి మొదలు కాలేదా అన్నటువంటి ఆలోచన నిరంతరం కూడా నాకు వెంటాడుతూనే ఉంటుంది. ఆ దాని మీద ప్రత్యేకంగా నేను ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ శ్రీకాకుళం స్టేషన్ నుంచి రెండు ప్రపోజల్స్ నేను ఒక సుమారు రెండు సంవత్సరాల నుంచి కూడా నేను పోరాటం చేస్తున్నాను. ఒకటి, ఇక్కడ నుంచే ట్రైన్ నేరుగా ఇక్కడ ఒక వ్యక్తి ట్రైన్ ఎక్కితే నేరుగా తిరుపతిలోనే దిగాలి. మరొకటి, ఇక్కడ నేరుగా ట్రైన్ ఇక్కడే మొదలై ఇక్కడ మన వ్యక్తి ఎక్కితే నేరుగా హైదరాబాద్ లో దిగాలి. ఈ రెండు ట్రైన్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను చేసి తీరుతాను.